ఇక కొద్ది గంటలు మాత్రమే సమయం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును డిసైడ్ చేయబోయే తేదీ కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దాదాపు ఇరవై రోజులుగా పదమూడవ తేదీ నుంచి ఎప్పుడు నాలుగో తేదీ వస్తుందా అని ఎదురు చూశారు. వాళ్ళ ఎదురు చూపులకు ఆ తేదీ రానే వచ్చింది. దానికంటే ముందు వచ్చిన ఎగ్జిట్ పోల్స్ ఒక రకంగా పార్టీలను టెన్షన్ పెట్టిస్తున్నాయా, మరింత ఒక రిలీఫ్ వస్తుంది, ఉపశమనం లభించేస్తుంది, ఎగ్జిట్ పోల్స్ దాదాపుగా ఒక అంచనా చెప్పేస్తాయి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని అనుకుంటే ఒక భిన్నమైన తీర్పు, ఒక భిన్నమైన మార్పు రాబోతుంది అన్నట్టుగా ఆ ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన ఫలితాలు ఆధారంగా చూస్తే అర్థమవుతుందా? వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ చూసుకుంటే ప్రీవియస్ ఎలక్షన్స్ ఎగ్జిట్ పోల్స్, ఇప్పుడు తాజాగా వచ్చిన ఎగ్జిట్ పోల్స్లో శాంటిటీ ఎంతవరకు కనిపించింది, ఏదైనా మిస్ అయిందా?
లాజిక్ మిస్ అయింది. బేసిక్గా క్రిందటిసారి చూస్తే ఒక్క లగడపాటి రాజగోపాల్ తప్పించి మిగతా సర్వేలన్నీ కూడా వైసీపీకి అనుకూలంగా చెప్పినాయి. ఇండియా టుడే, my axis వాళ్ళు కావచ్చు, టైమ్స్ now కావచ్చు, ఆరా కావచ్చు, సిపిఎస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వైసీపీ గెలుస్తూనే చెప్పారు.
అవును.
అదే సందర్భంలో తెలుగుదేశానికి అనుకూలంగా కొన్ని సర్వేలు వచ్చినాయి అప్పుడు కూడా కూటమి వస్తుందన్న. అందులో బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చింది లగడపాటి రాజగోపాల్, ఆంధ్ర ఆక్టోపస్గా పేరు ఉండటం దాంతో నడిచింది.
ఆంధ్ర ఆక్టోపస్, ఆయన అంచనా తప్పింది.
అది తేడా వచ్చింది. ఈ ట్రిప్ చూస్తే ఛానళ్ళే, జాతీయ ఛానళ్ళే రెండుగా విడిపోవడం అన్నటువంటిది ఇక్కడ సంచలనం.
అవును.
ఇండియా టుడేనేమో తెలుగుదేశం గెలుస్తుందని ఇస్తున్నారు కూటమి, టైమ్స్ నవ్వేమో వైసీపీ గెలుస్తుంది అంటున్నారు. అది ఓ పెద్ద అయోమయాన్ని సృష్టించింది. దీనికి ఒకటే రీజన్ ఏంటంటే, నాకు అబ్ నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఓట్ ప్యాటర్న్ పరిశీలించడం అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళకి అసాధ్యమవుతుంది. సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ అన్నటువంటిది ఎవరు అంచనా వేయలేకపోతున్నారు.
అంటే టేబుల్ వర్క్ ఎక్కువ నడిచిందా, గ్రౌండ్ వర్క్ ఎక్కువ నడిచిందా?
నేషనల్ ఛానల్స్లో టేబుల్ వర్క్ టేబుల్ వర్క్ ఎక్కువ నడుస్తుంది. గ్రౌండ్ నెట్వర్క్లో ఫీల్డ్ వర్క్ ఉంటుంది. లైక్ ఇప్పుడు ఆరామస్తాను, సిపిఎస్ ఇట్లాంటి వాళ్ళకి ఇది ఉంటుంది.
అంటే లోకల్ లోకల్ సర్వీస్.
లోకల్ వీళ్ళు తిరగడం, ఇప్పుడు ఎన్ని ఎన్ని వెహికల్స్ వచ్చినాయి ఆంధ్రాకి, ఆ వెహికల్స్లో ఎన్ని ఎంతమంది, అందులో అందరూ బాబుకే ఓటేసేసారా, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు, ఇట్లాంటివన్నీ ఏంటి లెక్క వాటి గ్రౌండ్ వర్క్.
అది గ్రౌండ్ గ్రౌండ్ రియాలిటీ లెక్క.
ఇది ఆరామస్తాన్ లాంటి వాళ్ళకి కుదిరింది. అదే సందర్భంలో నేషనల్ మీడియాది ఎట్లా ఉంటుందంటే దాన్ని విశ్లేషిస్తారు. ఇప్పుడు ఇక్కడ లక్ష శాంపిల్స్ తీసుకుంటే అక్కడ ఒక పదివేల శాంపిల్సే తీసుకుంటారు. బట్ వాళ్ళది సక్సెస్ అయిన ఎక్కువ సార్లు ఉన్నది. ఈ ట్రిప్ వాళ్ళకున్న కన్ఫ్యూజన్ ఏంటంటే, ఇప్పుడు నేషనల్ ఛానల్స్ వాళ్ళు తీసుకునేటటువంటి సర్వేలో ఎక్కువగా ఫోన్ సర్వేస్ ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ మనకు కూడా వచ్చి ఉంటాయి ఫోన్స్. అది ఎక్కువగా అవి చూస్తారు, ఫోన్ సర్వేస్ ఎక్కువ ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఆ లెక్కనైతే తెలుగుదేశం వైసీపీ కూడా ఈ కాల్స్ చేసిన ఐవీఆర్ఎస్ కాల్స్.
అవును చేశారు.
కాబట్టి ఎవరి లెక్కలు వాళ్ళకే ఉన్నాయి. పాయింట్ అల్లా ఇక్కడ సమస్య ఏంటంటే బయట పెట్టడం పబ్లిక్ నిరాకరించారు, చాలా వరకు భయపడిపోయారు, వణికిపోయారు. ఏదైతే గీతాంజలి ఉదంతం బాగా వణికించింది. లేదా ఎవరైనా ఒక్కళ్ళు మాట్లాడితే ఇప్పుడు ఆ చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు, ఇంగ్లీష్ మీడియం చదివిన పిల్లలు, అదేదో గోదావరి జిల్లా అమ్మాయిలు బాగా ఇంగ్లీష్ చదివి ఇంగ్లీష్లో మాట్లాడితే వాళ్ళని ఎలా ట్రోల్ చేశారు, గీతాంజలిని ఎలా ట్రోల్ చేశారు, ఎవరన్నా డ్వాక్రా మహిళ ఏదన్నా బాగా వచ్చింది అంటే ఎలా ట్రోల్ చేశారు, బెండపూడి స్కూల్, ఇట్లాంటివి భయపడిపోయారు, మాట్లాడాలంటే భయపడిపోయారు అనమాట.
అవును అవును అదే ఆ బెండపూడి స్కూల్,
ఆ భయం తేడా తీసుకొచ్చింది. అందువలన చెప్పడం అన్నటువంటిది అందరూ బయటికి చెప్పారా అన్నది సందేహం. ఇప్పుడు చెప్పిన వాళ్ళ ఆధారంగా వీళ్ళు సర్వేలు ఇస్తున్నారు, అందువల్ల కన్ఫ్యూజన్ వచ్చింది అటు కానీ ఇటు కానీ.
రెండు పార్టీలు కన్ఫ్యూజన్ కనిపిస్తోందా లేదా వైసీపీ అంటే ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మాట్లాడడమే, మళ్ళీ అయితే మాట్లాడలేదు. ఆ స్ట్రెంగ్త్ వాళ్ళకున్న బలం వాళ్ళు చూపించుకుంటున్నారు, అది ధీమానా లేదంటే కార్యకర్తలు జోష్ తీసుకురావడానికి మాత్రమేనా?
jagan కి ఒక ధీమా ఉంది, తన లెక్క అయితే క్లియర్గా ఒక కోటి అరవై ఐదు లక్షల కుటుంబాలు ఉంటే, అరవై లక్షల కుటుంబాలు ఉంటే ఒక కోటి నలభై ఐదు లక్షలకి ఇచ్చేసాను నేను, దాదాపు రెండు కోట్ల ఎనభై లక్షల ఓట్లు అక్కడే ఉన్నాయి, అందులో ఎనభై లక్షలు పోయినా రెండు కోట్లు నాకు వస్తుంది కదా అన్నటువంటిది అతని ధీమా.
అదే
ఒక కోటి ఎనభై లక్షలు వచ్చిందంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ వచ్చేసినట్టు, రెండు కోట్లు కాబట్టి అందుకని అతను ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ అంటుంది, అతనిదేమా అది.
అవును.
బట్ ఇక్కడ అందులో ఈ ఇండియా టుడే పోలు ఈ చూస్తే కనబడుతున్నది ఏంటంటే భార్య టోటేస్తే భర్త టోటేశాడు, మగాళ్ళు టోటేశారు అన్నటువంటిది కనబడుతుంది ఆ సర్వేస్ అన్నిట్లో.
అదే అంచనాలకు మించిన ఫలితాలు ఏమన్నా చూడబోతున్నాం అనే సంకేతాలు ఎగ్జిట్ పోల్స్ ఇస్తున్నాయి అంటే ఓవరాల్గా అన్ని చూసుకుంటే?
నాకు అనిపిస్తున్నది మాత్రం, అంటే నా అవగాహన ప్రకారం మాత్రం భారీ పోలింగ్ పర్సంటేజ్ నమోదైనప్పుడు అటో ఇటో వస్తుంది కానీ నెక్ టు నెక్ ఉండదు. భారీ పోలింగ్ పర్సంటేజ్ అంటే ఆషామాషి కాదు, అది ప్రభుత్వానికి అనుకూలమైన అవ్వాలి, వ్యతిరేకమైన అవ్వాలి. మనకి టూ థౌజండ్ నైన్టీన్లో జరిగింది భారీ పోలింగ్.
అంటే ఏదో పాకుతా నడుస్తా బొటాబోటీగా ఏదో విన్ అయిపోతాం అంటే ఇప్పుడు ఆరా మస్తాన్ గారి సర్వే మనం తీసుకుంటే ఆయన తొంభై నాలుగు నుంచి నూట నాలుగు ఇలా ఒక లెక్క చెప్పాడు. దాన్ని ఒక రకంగా వైసీపీ నాయకులు చాలా మంది యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అంటే గెలుస్తారని చెప్పినా సరే గెలవడం కాదు, వన్ ఫిఫ్టీ వన్తో పోలిస్తే అది ఓటమి కింద లెక్క అనేది ఆ తరహా నిజంగా జరుగుతుందా అంటే అంత పోలింగ్ శాతం పెరిగినప్పుడు?
ఇప్పుడు అదే నేనంటుంది, వన్ సైడ్కే రావచ్చని నేను అనుకుంటున్నా, అది వైసీపీకైనా టీడీపీకైనా సరే. మేబీ నూట ఇరవై దాటుతుంది అనుకుంటున్నా, నూట యాభైకి రాదు.
అదే
ఎందుకు అంటే రెండు వేల పద్నాలుగు లాంటి సిచ్యుయేషన్. ఇప్పుడు ఇంకొక ఇంకొంచెం ఇంకొక అడుగు ఎక్కువకి వెళ్ళింది. రెండు వేల పద్నాలుగులో కూటమి, అక్కడ కూటమి కాబట్టి jagan అరవై ఏడు దగ్గర ఆగాడు. పర్సంటేజ్ పరంగా చూసుకున్నప్పుడు నలభై ఐదు నలభై ఆరున్నరే. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి దాంట్లో ఒక లెక్క ఏంటంటే కూటమి పరంగా ఇండియా టుడేది ఒక రకంగా యాక్సెప్టబుల్, రెండో రకంగా డినై చేయాల్సి ఏంటంటే బీజేపీ కూడా నమ్మట్లేదు పది సీట్లలో ఆరు వస్తాయని, ఇది వాళ్ళు గెలుచుకోవడం అన్నట్టు నాలుగు నుంచి ఆరు గెలుస్తాయి. అలాగే పార్లమెంటు సీట్లు బీజేపీకి నాలుగు నుంచి ఆరు వస్తాయని బీజేపీకి ఏం ధైర్యం లేదు. వాళ్ళు నాలుగు నుంచి ఆరు ఇచ్చారు పార్లమెంట్ సీట్లు బీజేపీ. జనసేన రెండు గెలుస్తుందన్నారు, సరే అది ఓకే. ఇక్కడ ఏడు శాతం ఓట్లు జనసేనకి ఇచ్చారు, దాదాపు పద్దెనిమిది సీట్లు ఏమో ఇచ్చారు, పదిహేడు నుంచి పద్దెనిమిది. అది పోటీ చేసింది ఇరవై ఒకటి, అందులో పదిహేడు నుంచి పద్దెనిమిదికి అవకాశం ఉండొచ్చు, ఎందుకని కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న చోట్ల పోటీ చేశారు కాబట్టి. అయితే ఏడు శాతం రావాలంటే ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి లక్ష ఇరవై వేల ఓట్లు రావాలి. మనకి పోలైన దాదాపు మూడు కోట్ల ముప్పై లక్షలు ఏమో అయినాయి కదా, దాంట్లో ఏడు శాతం అనేటప్పటికి దాదాపు కోటి ఇరవై లక్షల ఓట్లు రావాలి నియోజకవర్గానికి. కో ఇదే లక్ష ఇరవై వేల ఓట్లు రావాలి. లక్ష ఇరవై వేల ఓట్లు అంటే అసలు ఇక అవతల పార్టీని కౌంట్ వేయకూడదు ఇక వైసీపీని. ఆ స్థాయి ల్యాండ్ స్లైడ్ ఉందా అనేది ఇండియా టుడే తీసుకొస్తున్నటువంటి సందేహం. అంటే ఓ రకంగా చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది రివర్స్ అయినట్టు అది. కానీ అలా ఇచ్చిన సంస్థ మళ్ళీ తెలుగుదేశానికి ఎంత ఇచ్చింది? నలభై రెండు శాతం ఓట్లు ఇచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై నాలుగు శాతం ఓట్లు వచ్చి వాళ్ళేమో యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు సీట్లు గెలుచుకుంటారట. తెలుగుదేశం పార్టీకి ఏమో రెండు రెండు శాతం తక్కువ ఓట్లు వచ్చి వాళ్ళు డెబ్బై తొమ్మిది నుంచి తొంభై ఎనిమిది వస్తుందట. అలా ఎలాగవుతుంది? నలభై రెండు వచ్చినోడికేమో యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు, నలభై ఇది నలభై నాలుగు వచ్చినోడికి, నలభై రెండు వచ్చిన వాళ్ళకేమో తొంభై నుంచి ఇది డెబ్బై ఐదు నుంచి తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది అంటే ఒక కన్ఫ్యూజన్ ఉంది అది. దానికి సహజంగా ఏమంటారంటే వీళ్ళు జనసేన బీజేపీ ఓట్లు కూడా పడతాయి, కానీ తెలుగుదేశం ఓట్ బ్యాంక్ని కౌంట్ వేయడం కదా వాళ్ళు చెప్తున్నటువంటిది. తెలుగుదేశం పోటీ చేసే చోట తెలుగుదేశం ఓటు కౌంటబుల్ కదా, అయితే జనసేన బీజేపీ ఓటు కూడా అక్కడ యాడ్ అయ్యి ఉంటుంది కాబట్టి అది ఆ స్థాయిలో తెలుగుదేశం గెలుచుకుంటుంది అన్నటువంటిది ఇండియా టుడే చెప్తుంది.
మొదటి నుంచి భయం అయితే ఎక్కడా కనిపించలేదు, చాలా ధైర్యంగానే ఉంది వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. పోలింగ్కి ముందు one seventy five to one seventy five why not అన్న జగన్మోహన్ రెడ్డి గారు పోలింగ్ అయిపోయిన తర్వాత ఐప్యాక్ వాళ్ళతో కలిసి వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ మనకు సీట్లు వస్తాయని చెప్పడం అంటే వన్ సెవెంటీ ఫైవ్ నుంచి కొంచెం తగ్గారు. ఆయన అంతరాత్మ ఒక రకంగా సాక్షి.
లెక్క ఏదైనా ఫ్యాన్ పక్క. ఇక్కడ కూడా లెక్క ఏదైనా అంటే వీళ్ళు కూడా కాంప్రమైజ్ అయిపోతున్నారు ఒక రకంగా. అంటే వాళ్ళ జాతీయ స్థాయి సర్వేలు ఇవన్నీ చూసుకొని డేలా కనిపిస్తోందా వాళ్ళకి, నిజమే అన్న అర్థం అవుతుందా ఏం జరగబోతుంది అనేది?
అంటే వాళ్ళు ఆ రాసిన హెడ్డింగ్ కింద ఉన్న వార్త ఎగ్జిట్ పోల్స్ ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్కటి ఇచ్చింది కదా అని, అది అది అంతే తప్పించి దాంట్లో ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ అనే పదం వాళ్లే మొదటే చెప్పుకున్నదే కదా.
అవును, అదే ఏది ఇచ్చినా సరే మేమే రాబోతున్నాం అనేది. అంటే వన్ సెవెంటీ ఫైవ్ నుంచి వెనక్కి వచ్చారా అంటున్నాను నేను. అవును,
ఇప్పుడు ఒక లక్ష్యం అది పెట్టుకున్నారు, ఏదో వంద గెలవాలి నూట యాభై గెలవాలని కాకుండా.
ఇంకా అంతకుమించి పెట్టలేరు కదా.
ఇప్పుడు జనసేన ఇదే భారతీయ జనతా పార్టీ ఉంది, నాలుగు వందల లక్ష్యం పెట్టుకుందంటే నాలుగు వందలు గెలిచేస్తామని కాదు, నాలుగు వందలు సాధించాలన్న లక్ష్యం.
అదేలేండి.
ఐదు వందల నలభై నాలుగు సాధించాలి అంటే అది అహంకారం అవుతుంది.
వాళ్ళు నాలుగు వందలు పెట్టుకున్నారా? మోడీ మూడు వందల డెబ్బై అన్నట్టున్నారుగా.
మూడు వందల డెబ్బై పార్టీకి సొంతగా, బీజేపీకి సొంతగా, కూటమికి నాలుగు వందలు అని కదా.
అదే వాళ్ళ ఓన్ ఎన్డీఏ మొత్తం
అట్లాగే వైసీపీ ఏంటి, ఇది అహంకారంగా ఎందుకు కనిపించింది, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎందుకు రావు అనేది అది వ్యతిరేకం అయ్యి ఉండొచ్చు జనంలో, ఏంది నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచేది అనేటువంటిది అది అది అనిపించి ఉండొచ్చును.
అది ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు.
రెండోది ఏంటంటే అట్లా లక్ష్యం పెట్టుకుంటే ఇప్పుడు మనం నూట పది గెలిస్తే చాలు అంటే కనుక అందరూ నిర్లిప్తంగా ఉంటారు. కాబట్టి ఇక్కడ నూట డెబ్బై ఐదు అనేటువంటిది పెట్టుకొచ్చింది. నూ నూట యాభై ఏడు అనేది తన అంచనా, నియోజకవర్గాల వరకు తను మూడు సర్వేలో నాలుగు సర్వేలో చేయించుకుని చేసుకున్నటువంటి అంచనా. అంచనాలు ఫెయిల్ అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఫెయిల్ అయ్యింది. రెండు వేల పద్నాలుగులో నాకు బాగా గుర్తు, అప్పుడు వీళ్ళ సర్వే లాస్ట్ పోల్ రోజున నేను అప్పుడు జెమినీలో ఉన్నాం, మనం మొత్తం సర్వే చేసుకుంటూ నేను అటు శ్రీకాకుళం నుంచి ఇటు వచ్చాను అనమాట. బెజవాడ దగ్గర కంక్లూడ్ చేశాను నేను.
అవును
అంతకుముందు తెలంగాణ ఎలక్షన్స్ అయిపోయాక సెకండ్ ఫేజ్ కదా ఇటు జరిగింది.
అవును అవును అవును.
జరిగినప్పుడు నేను ఇదే తెలంగాణది ఫస్ట్ ఫేజ్లో తిరిగేసి వచ్చి సెకండ్ ఫేజ్లో తిరిగాను. ఆ రోజున అడిగినప్పుడు నా నాతో వైసీపీ నాయకులు అన్నప్పుడు మీరెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే వాళ్ళు ఏమన్నారంటే నూట యాభై వస్తే మాకు అని అంచనా వేస్తున్నాం అన్నారు. సర్లేండి అయితే అన్న. అట్లా కాదు మీరెంత వేస్తున్నారంటే నా దృష్టిలో అరవై నుంచి డెబ్బై మధ్యలో రావచ్చండి మీకు అని చెప్పా. అరవై నుంచి డెబ్బై వరకు రావచ్చు అంటే మిమ్మల్ని తెలుగుదేశం మనిషి అంటుంటారండి మా వాళ్ళు, అందుకని చెప్పేసి మీరు ఆ లెక్కనే చెప్తున్నారంటే సరే మీరు ఏ కోణంలో నుంచి లెక్కేసుకుంటున్నారో చెప్పండి అన్న. అప్పుడు ఎవరు మన నాకు బాగా పేరు గుర్తున్నది అయితే బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డిను గౌతమ్ రెడ్డి వీళ్ళు గుర్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గరే లైవ్ చేసింది. బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉంది కదా, వైసీపీ తరపున ఇక్కడ ఉన్నాడు అనమాట, ఎమ్మెల్యేగా గెలిచాడు కదా తర్వాత అతను.
అవును.
ఆయన వీళ్ళందరూ కూర్చుని ఉన్నారు అనమాట, ముగ్గురు నలుగురు దాకా. వాళ్ళందరూ మాట్లాడినప్పుడు నేను అన్నాను అనమాట, శ్రీకాకుళం నుంచి నేను అబ్జర్వ్ చేసుకొచ్చింది ఏంటంటే కాంగ్రెస్కున్న వ్యతిరేకత మీ మీద పడుతోంది. ఎందుకంటే వీళ్ళు ఏమనుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళందరినీ చేర్చుకున్నారు అప్పుడు బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాద్ వీళ్ళందరినీ. కాంగ్రెస్ రాష్ట్రాన్ని విభజించిందన్న కసి వాళ్ళ మీద ఉంది, ఆ కసి మీకు రిఫ్లెక్ట్ అవుతుంది.
అది మీకు మైనస్ అవుతుంది అంటే లేదు శ్రీకాకుళం ధర్మాన వచ్చాక మాకు పెరిగింది, ఈ లెక్కలు వేసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
అది పెరగలేదు అన్నది నేను గ్రౌండ్లో ఆయా నాయకులతో కూడా మాట్లాడినప్పుడు తెలిసిన అంశం.
హ్మ్.
ఈ ట్రిప్ అంటే మనం బయట తిరిగింది లేదు కాబట్టి చెప్పలేం.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో మనం ప్రైమ్ నైన్ తరపున గ్రౌండ్లో వర్క్ చేశాను కాబట్టి నాకు అప్పుడు కొంత అవగాహన ఉంది, రిపోర్టర్లతో ఎప్పటికప్పుడు హోంవర్క్ చేయించాం కాబట్టి మినిమం ఒక ఐదు కోట్ల నుంచి పది కోట్లు ఖర్చు పెడితే మంచి సర్వే చేయించవచ్చు.
ఆ! హ్మ్. అదే. అవును.
అది మనకి ఇప్పుడు ఆ స్టేటస్ లేదు కాబట్టి చేయలేదు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ వీళ్ళ లెక్కలు ఎట్లా ఉంటాయి అంటే ఎవడి ఆస్పెక్ట్ వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో వైసీపీ నూట యాభై గెలుస్తాం అనుకున్నది పోలా, ఇప్పుడు అంతే అనుకుంటున్నారు కదా, పోవచ్చును.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో రెండు వేల పంతొమ్మిదిలో భారీ సీట్లు నూట ముప్పై దాకా గెలుచుకుంటామని తెలుగుదేశం అనుకుంది, కానీ పోలా, ఇరవై మూడుకి పరిమితం కాల, ఈ ట్రిప్ గెలవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎక్కడ ప్రాబ్లం అంటే ఇక్కడ ఉన్న ఒకటే ఒక కాన్సెప్ట్ ఏంటంటే గెలుపోటములకు సంబంధించినంత వరకు ప్రభుత్వ వ్యతిరేకత సృష్టించడంలో ఐదేళ్ల పాటు నిరంతరం పనిచేసిన ఈనాడు ఆంధ్రజ్యోతి, దానికి కౌంటర్ సాక్షి వర్కౌట్ కాదు. ఎప్పుడైనా సరే సమర్థింపు చెప్పడం కష్టం, అంటే కన్విన్స్ చేయడం కష్టం, వ్యతిరేకించడం క్రియేట్ చేయడం సులభం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అబ్బాయి మంచోడండి అని చెప్పడం చాలా కష్టం. అతను మంచోడే, నేను మంచోడు కాదా, నువ్వు మంచోడు కాదా, ఆడు మంచోడు అంటే బొక్క పో అంటాడు ఎవడైనా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అదే ఆడు ఎదవంటే అంతే ఎదవా, కంపారిజన్ అక్కడ చేసుకోడు ఎవడు కూడా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎదవం చేయడం సులభం.
అదే. హ్మ్.
చంద్రబాబుకి వ్యతిరేకత సృష్టించడం jagan కి సులభమైంది, కానీ తనకు అనుకూలత సృష్టించడం కష్టమవుతుంది సహజంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులు ఇదివరకు చంద్రబాబు మీద కోపంతో jagan కి వేస్తారు, ఈసారి jagan మీద కోపంతో అటేస్తారు కదా.
అవును. కానీ ఈసారి ఎగ్జిట్ పోల్స్ సర్వేల ఫలితాలు ఒక క్లియర్ కట్ అంచనానైతే ఇవ్వలేకపోయాయి. అంటే ఎవరు ఏ సంస్థకి ఆ సంస్థ క్లియర్ కట్ అంచనా ఇచ్చినా ఓవరాల్గా కామన్ పబ్లిక్కి డిసైడ్ అవ్వలేకపోతున్న పరిస్థితి. ఇది రేపు ఎన్నికల ఫలితాలు వచ్చే చివరి నిమిషం వరకు కూడా ఈ టెన్షన్ కంటిన్యూ అవుతుందేమో మేబీ లాస్ట్ మినిట్ వరకు కూడా. దీనికి కారణం ఏంటి అంటే మూడు పార్టీలు ఏకమవడం, ఒక బలమైన కూటమి ఏర్పడడం కూడా సర్వే సంస్థలకు ఒక పరీక్ష పెట్టిందని అనుకోవాలి.
ఇక్కడ అందరూ మిస్ అవుతున్న లాజిక్ మన డిబేట్లోనే నేను దాదాపు నెల ముందు రెండు నెలల ముందు చెప్పాను. ఒక పాయింట్ ఏంటంటే క్రిందటిసారి నూట యాభై ఒకటి వచ్చింది, దాంట్లో ఒక రీజన్ ఉంది.
ఒకటి.
రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ పరిస్థితి, రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్ర పరిస్థితి ఒకటే. ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం జట్టు కట్టడం వల్ల వాళ్ళందరూ వ్యతిరేకించి కాంగ్రెస్తో జట్టు కట్టడం వల్ల చంద్రబాబు మీద కోపం కాంగ్రెస్ మీద కూడా మళ్ళీ కనీసం నలభై యాభై సీట్లు రావాల్సిన కాంగ్రెస్ పార్టీ ఇరవై ఒకటికి పరిమితం అయిపోయింది, తెలుగుదేశం రెండు సీట్లకు పరిమితం అయింది. ఆ కసి కేసీఆర్కి ఫెచ్చింగ్ అయింది.
హ్మ్.
ఆ రోజున మనకు స్పష్టంగా కనిపించింది అది.
హ్మ్.
అసలు వీళ్ళకి వాళ్ళకి ఎట్లా అవినాభావ సంబంధం కలుసుద్ది అనేటటువంటి పాయింట్ మాట్లాడుకున్నాం మనం.
హ్మ్.
అది బాగా పనిచేసింది.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా పోటీ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో విపరీతమైన ద్వేష ప్రచారం భారతీయ జనతా పార్టీ మీద తెలుగుదేశం క్రియేట్ చేసింది.
హ్మ్.
దాంతోపాటు జనసేన బయటికి వెళ్ళి పోటీ చేసిన తెలుగుదేశానికి అనుకూలంగానే పనిచేసింది.
హ్మ్.
ఎలాగా jagan అప్పటిదాకా విమర్శించిన పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా అది మానేసి చంద్రబాబుని
హ్మ్. హ్మ్.
వదిలేసి jagan మాత్రం విమర్శించడం మానే బిగించేసి, అంతవరకు చంద్రబాబుని విమర్శించిన ఆయన ఒక్కసారిగా jagan విమర్శించారు.
హ్మ్. అదే. హ్మ్.
ప్లస్ కుప్పంలో పవన్ కళ్యాణ్ తిరగల, కుప్పం మంగళగిరిలో, భీమవరం గాజువాకల్లో వీళ్ళిద్దరు తిరగల.
హ్మ్. హ్మ్.
దాంతో జనాలకి ఒక సంకేతం ఇవ్వగలిగింది వైసీపీ, వాళ్ళు ఒకటేనన్నట్టు.
హ్మ్.
దానివల్ల పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా చంద్రబాబుని విపరీతంగా ద్వేషించారు.
హ్మ్.
ఒక నాలుగు శాతం అన్న పవన్ కళ్యాణ్ అభిమానులు ఆ రోజున jagan కోటేశారు.
హ్మ్.
అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఓటర్లు సహజంగా మూడు నుంచి ఐదు శాతం ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి ఆ రోజున మోడీని విపరీతంగా దూషించినటువంటి పరిస్థితి, చంద్రబాబు మీద కసి ఉంది. బీజేపీ ఇండివిజువల్గా పోటీ చేస్తుండడం వల్ల గెలవదన్నటువంటి నమ్మకం.
హ్మ్.
కాబట్టి బాబుని ఓడగొట్టేవాడికి ఓటేయాలన్న కసితో ఈ రెండు నుంచి మూడు శాతం ఓట్లు వెళ్ళి అటు వైసీపీకి పడ్డాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక నాలుగు, వీళ్ళు ఒక మూడు, ఏడు శాతం ఎక్స్ట్రా పడ్డాయి.
అదే. అవును. హ్మ్.
అది అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫెచ్చింగ్ అయింది.
హ్మ్.
ఈ ట్రిప్పు అందులో ఇప్పటికి కూడా ఆ ద్వేషం ఉంటుంది, ఒక శాతం రెండు శాతం ఏది బాబు మీద, ఈ పొత్తు మీద ఇష్టం లేక వాళ్ళు jagan కే వేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది మేబీ తగ్గిపోయింది ఈ దఫా, కూటమిని యాక్సెప్ట్ చేశారు ఈ దఫా.
హ్మ్. అదే. అవును.
ఒకటి jagan దాని మీదన ఈ బీజేపీ అనుకూలూరులో వచ్చిన కోపం ఏంటంటే క్రైస్తవీకరణ పెంచుతున్నాడు అన్నటువంటి కోపం.
హ్మ్. అదే. హ్మ్.
అదే సందర్భంలో చంద్రబాబు మీద ప్రేమ కాదు అక్కడ, jagan మీద చిరాకు.
హ్మ్.
ఇది బీజేపీ ఓటు సగం వెనక్కి వచ్చింది.
హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి పొత్తు నచ్చనటువంటి వాళ్ళు ఇంకా jagan కి అట్టుకున్నారు.
హ్మ్.
ఒక మూడు శాతం ఓట్లు అనుకుంటే ఒకటిన్నర టు ఒకటిన్నర ఇటు ఉన్నట్టు.
హ్మ్.
జనసేనకు వచ్చేటప్పటికి అంటే అక్కడ మేబీ మూడు కాదు ఈ దఫా ఐదు అవ్వచ్చు, ఎందుకంటే పొత్తులు కలిసినప్పుడు సింపథైజర్స్ ఓట్లు పెరిగినాయి ఇప్పుడు కూడా బీజేపీ, అది నైంటీ నైన్లోనైనా టూ థౌజండ్ ఫోర్టీన్లోనైనా చూస్తే అట్లాగా ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
రెండు శాతమే వచ్చిందంటే ఒక్క శాతం అటు పోయినట్టు.
ఓకే.
ఇప్పుడు ఇండియా టుడే చెప్తుంది రెండు శాతం ఓట్లు, ఒక శాతం అటు పోయినట్టు jagan కి, వెనక్కి రానట్టు.
హ్మ్. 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 అ అదే కదా! హ్మ్. హ్మ్.
జనసేనకు వచ్చేటప్పటికి మాత్రం తొంభై శాతం వెనక్కి వచ్చేసినాయి, తొంభై శాతం మంది వెనక్కి వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? జగ పవన్ చెప్పాడు వ్యూహం, మనం ఖచ్చితంగా గెలవాలన్నటువంటిది.
అవును. హ్మ్.
ఎనభై శాతం గెలుచుకుంటే నెక్స్ట్ సీఎం నేను అవుతానంటున్నాడు.
హ్మ్.
అంటే ముందు అతనికి కాన్ఫిడెన్స్ లేదు ఇంతవరకు తను సీఎం అని.
హ్మ్. హ్మ్.
ఇవాళ కూడా కీలక రోల్ అతనిదే కూటమి గట్టించడంలో కానీ ఇదంతా.
అవును. హ్మ్.
కానీ తను సీఎం అవుతానన్న కాన్ఫిడెన్స్ తనకు లేదు.
హ్మ్.
ఇప్పుడు అది ప్రధానంగా తీసుకుంటున్నారు.
అదే. అవును.
కాబట్టి జ పవన్ కళ్యాణ్ ఇప్పుడు కనుక సక్సెస్ చేస్తే పవన్ని మనం కాపులకు ఒక బలమైన ఫీలింగ్ వచ్చింది, మనోని గెలిపించుకోవాలి అన్నటువంటి ఫీలింగ్.
హ్మ్. హ్మ్. అవును.
దానికి రీజన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నెక్స్ట్ ట్రిప్కి చంద్రబాబు ఉండడు, అప్పటికి కాపులకంటూ మేము రెండు వేల తొమ్మిదిలో నాశనం చేసుకున్నాం చిరంజీవికి నెత్తిన పెట్టుకోక, ఇప్పుడు అట్లాగే చేసుకుంటే కష్టం.
అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేటప్పటికి కాపు వర్సెస్ రెడ్డి అవుతుంది, jagan వర్సెస్ ఇది అవుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పటికి చంద్రబాబు కూడా ఉండరు కాబట్టి సచినట్టు తెలుగుదేశం వాళ్ళు కూడా మా వెనకాలే తిరుగుతారు సెక్యూరిటీ కోసం, jagan పెట్టిన భయం దృష్ట్యా అనేటువంటి ఫీలింగ్తో ముందు మనోడిని సక్సెస్ చేసుకోవాలన్న ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. అదే. హ్మ్.
ఆ కారణంగా వాళ్ళ ఓటు మాత్రం తొంభై శాతం వెనక్కి వచ్చింది.
హ్మ్.
అందువలన ఇక్కడ కూటమికి అవకాశాలు ఉన్నాయి
హ్మ్. అనేది ఎగ్జిట్ పోల్స్ అంచనా.
అంచనా.
రైట్, చూద్దాం. మొత్తానికి మరికొద్ది గంటల్లో చాలా బిగ్ బ్రేకింగ్లే చూడబోతాం. వరుసగా బ్రేకింగ్లు తప్ప news ఛానల్ కతుక్కుపోవడం తప్ప వేరేదైతే ఏది ఉండదు. సాయంత్రం మధ్యాహ్నం దాదాపు ఒంటి గంట రెండు గంటలు చూద్దాం ఏం జరుగుతుందో, ఎవరు అధికారంలోకి వస్తారో, రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది.